నువ్వు మంచి ఉండంగా ఏంటి గరుచుకుంటావాడా తిప్పుకుంటుండు. అది ఆరిపోతా జానికి ఆరిపోవడము, నువ్వు అంటి సరిపోయా.
కోడు
మండుకునింది అంత అంత మరి అవుతుంది తీసి పెద్ద బా పెద్ద యాభై కేజీలు వంట వండుతావు. ఏడుతున్నది అగ్గ అగ్గుండి ఉండదు కదా ఇంత ఇప్పుడు మంటుకునేది కాకపోతే.
ఇప్పుడు కోడిగుడ్లు కొట్టేసేది ఏడున్నాయి కదా, కో
మరి అంటే ఇవ్వాలి ఫేక్ అది ఇప్పుడు నాకు తెలుసు. చూడులే అంటే సౌజర్ ఖచ్చితంగా అంటే ఇవ్వాల్సిందే నువ్వు.
అడుగంటుతుంది వినోద్ అని చెప్తున్నాను.
అవు నువ్వు వాడు ఉండవు ఏంటి కంటుకుంటే కలుపుకుంటుంటే లేలే ఊకి సతాయద్దు నన్ను.
కోడిగుడ్లు వేసినాక వెనకనే ఎట్లా? Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారని వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నాం మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఏం లేదబ్బా, చాలా సింపుల్గా అయితే కోడిగుడ్డుని అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా వాటికి కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాము. కోడిగుడ్లు ఒక ఏడు తీసుకున్నాను చూడండి. ఉల్లిగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర, కొబ్బరి, తర్వాతకు వచ్చేసి ఎల్లిపాయలు, ఇవన్నీ కలిపి దంచుకున్నాను చూడండి. గరం మసాలా, ఇంకా ఉప్పు, కారము, నూనె, పసుపు, ఇవన్నీ అబ్బా కావాల్సిన పదార్థాలు అయితే మాత్రానికి. ఇంకా ఏం లేదు, సింపుల్గా ఉల్లిగడ్డని బాగా నూనెలో వేపి తర్వాతకి కోడిగుడ్డు కొట్టేసి మసాలా, కారం ఇవన్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వినోద్కి అయితే మాత్రానికి ఇట్లా నచ్చదులేండి, నాకు చాలా ఇష్టం ఇట్లా. అది మా ఇంట్లో ఇట్లా చేసుకుంటుంది కాబట్టి. పొయ్యి అంటిస్తా, అవ్వు పొయ్యి అంటిస్తాను.
ఆ మసాలా ప్యాకెట్ ఐదు రూపాయలది కదా. ఈరోజు వాతావరణం చూడాలిగా, వెరైటీగా ఉంది. నిజం చెప్పాలంటే చాలా అందంగా ఉందని చెప్పచ్చు. ఎందుకంటే చిన్న చిన్నగా ఉన్నాయి మేఘాలన్నీ, పెద్ద పెద్ద మేఘాలు లేవు, ముక్కలు ముక్కలు. ఇప్పుడు కోడిగుడ్డు చేస్తే చూడు భారతి సేమ్ అట్లే ఉండవు అవి కానీ, సేమ్ అట్లే ఉండేది ఇప్పుడు కోడిగుడ్డు కానీ ముక్కలు ముక్కలు. ఓకే అందుకునేది
పొయ్యి అంటుకుని మరి చిన్ని కట్ చిన్ని కట్టలు కాబట్టి చక్కగా అంటుకుంటే నాకు కూడా సంతోషం.
అదిదా మ్యాటర్. నువ్వే కదా చూసిందా కట్లో నన్ను ఆడు ఆడ రోడ్డు కుండి చూడు ఆంగిట్లా తీసుకుందాం అనుకుంటున్నాను.
నేనే చూసిండేది. ఇంకా నీతో తిట్లు తప్ప ఏం కనుకశానని మన సంగతి తీసుకోలేదు. మేము ఆటికని కోపం కోపం అయితే కదా నువ్వు. వాన మూడొద్దులే కదా వస్తూనే ఉండదు. ఇక ఎంత నీట్గా నూకుతూనే ఉన్నాను, అయినా సరే పాకన పడుతున్నది మిద్దల్లా
కాదు యాడ నెర్ర కొట్టింది అది పిల్లల కాడా లేక
పిల్లర్ కాడే.
ఏంటి కట్లా?
నాని నానేగిన ఉంటుందేమో. ఏం లేదు, మేము ఏం మాట్లాడుకుంటున్నామంటే కింద పైన మనం ఇట్లా కింద నుండి ఇట్లా పైన స్లాబ్ చూస్తే మాత్రానికి నెర్ర కొట్టేదనమాట. ఏంటికంటే ఇది నీళ్ళు ఎక్కువ ఆగుతున్నా అంతలో వచ్చి పిల్లర్ కాడ ఏమన్నా నెర్ర కొట్టేదినేమో అనుకుంటున్నాం మేము. నీళ్ళు ఎప్పుడు ఎప్పుడుగా నూకుతున్నాను వాన వచ్చినప్పుడల్లా.
ఏమో ఫ్రెండ్స్, మా ఇల్లు అయితే మాత్రం నాకు నా లెక్క ప్రకారం కట్టలేదనమాట. నాకు ఎక్కువ బాధ ఉండదు, మాట్లాడలేను కొన్ని బయటికి.
నూనె వేస్తాను. చాలు, నూనె కాగని. ఏం వినోద్
ఇల్లు కట్టేటప్పుడు జరిగిన మిస్టేక్ కల్లా దేశమే నాకు
ఏం చేస్తావులే.
చేస్తా.
నూనె అయితే కాగింది, ఉల్లిగడ్డలు వేసుకుందామండి ఫస్ట్. ఎప్పుడైనా కానీ వినోద్ లేని టైంలో నా ఒక్కదాన్ని ఉంటాను కదా, ఎక్కడికైనా పని మీద బయట వెళ్ళవచ్చు, లేదంటే ఒక్కో రోజు పొద్దున్నుండి సాయంత్రం వరకు పని ఉంటుంది అనమాట. అట్లా టైంలో ఇట్లా అప్పటికప్పుడే చేసుకొని తింటాను. నాకైతే చాలా ఇష్టం ఇట్లా చేసుకొని తినడము. కొంచెం అయితే ఉల్లిగడ్డలు ఎర్రగేవన్నమాట. ఇప్పుడు కరివేపాకు వేస్తాను. ఇవన్నీ ఇంకా కొంచెం నూనెలో ఏగని పై మళ్ళీ ఈడే పట్టుకుంటుంది అనమాట. ఉల్లిగడ్డలు ఎర్రగా ఎక్కే తర్వాత ఇంకే పెట్టాను కదా, దగ్గర దగ్గర కాకపోతే కనపడిస్తుందా లేదా నీకు?
నువ్వు మంట దగ్గర పెట్టాలి, అప్పుడు కనపడదు.
కనపడదా? కనపడనమాట నన్ను నీకు ఎక్కడ నుండి తేవాలి? ఇక్కడ రా కనిపిస్తుంది, నువ్వు వెనకలుండి కనపడదంటే నన్ను ఏం చేయాలి నీకు? అంటుకునేది మంట ఉండలేంగా.
ఓకే, ఇప్పుడు మంట మండుకుంది. మళ్ళీ ఆరిపోయింటే మళ్ళీ అంటించింది ఫ్రెండ్స్. ఒక్కసారి అంటిస్తే ఆరిపోకూడదు కదా.
ఇంకా ఇప్పుడైతే ఉప్పు, కారము, పసుపు, తర్వాతకి గరం మసాలా కూడా వేసుకుందామండి.
గరం మసాలా, గరం మసాలాకు ఆ పేరు ఎలా వచ్చింది? గరం గరం అంటే వేడి వేడియా?
ఇంకా రుచి రుచికి సరిపడా ఉప్పు,
ఆయనతో రుచికి సరిపోయిందా? ఇప్పుడు సరిపోయింది.
ఎందుకో ఫ్రెండ్స్ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోతున్నాను.
పసుపు,
ముఖ్యంగా ఈ ఇల్లు కట్టేటప్పుడు జరిగిన కొన్ని సన్నివేశాలు, కొన్ని మిస్టేక్స్ బాగా గుర్తొస్తున్నాయి. సో
కారం,
ఈ అమ్మాయి ఒక తర్వాత తెచ్చది
మరి అన్నీ చెప్తుంది కదా.
ఏం చెప్తావో ఏం లేదు, నా బుర్ర వేడెక్కిపోయేది అంతే. అలా చూడు అప్పుడే మాడు మాడు మారిపోయి చూడుగా, కొంచెం చిన్న చిన్న చేంజెస్ వచ్చాయి.
గరం మసాలా వేస్తున్నా.
వేసాయి.
గరం మసాలా
గరం గరం అంటే వేడి వేడి అంతేనా?
బొంబాయిలో ఎక్కువ గరం గరం అంటారు కదా.
యాడన్నా కానీ వేరే భాషలో గరం ఛాయ్ అంటారు, అంటే వేడి టీ అనే కదా. మరి గరం మసాలా అంటే వేడి మసాలానే
నేనే నేనైతే గరం మసాలా అంటే అన్నీ కలిపినవి, ధనాలు, తర్వాతకి జీలకర్ర, యాలగుడ్లు, మిరియాలు, చెక్క, లాస్ట్ కోడిగుడ్లు కొట్టేసుకున్నాక కొత్తిమీర వేసుకున్నా
అంతేనా?
అంతే. ఇంకా
ఏంటి కారిపోతుంది ఫ్రీ, అవి ఏంటి తీసి పెడుతుంది?
మంట ఎక్కువ అయిందానికి ఇది కారం కారం వేస్తాం కదా,
అవులే పెద్ద మంట
కారం వేసినాక అడుగంటుతుంది, అంటుతుంది మరి.
మరి అంటుతుంది. ఏంటి కడుతుంది అక్కడ కూర్చున్నావు కదా కలపేకి,
కోడిగుడ్లు కొట్టేస్తాను ఇప్పుడు.
నువ్వు మంచి ఉండంగా ఏంటి గరుచుకుంటావు ఆడ తిప్పుకుంటుండు, అది ఆరిపోతా జానికి ఆరిపోవడము, నువ్వు అంటి సరిపోయా మండుకునింది అంత అంత బర అవుతుంది తీసి పెద్ద బా పెద్ద యాభై కేజీలు వంట వండుతావు.
కోడి
ఏడుతుంది అయితే అగ్గ అగ్గుండి ఉండవు కదా ఇంత ఇప్పుడు మంటుకునింది కాకపోతే.
ఇప్పుడు కోడిగుడ్లు కొట్టేసేది ఏడున్నాయి కదా, కో
మరి అంటే వాళ్ళు ఫెయి కదా ఇప్పుడు నాకు తెలుసు. చూడులే అంటే సౌజర్ ఖచ్చితంగా అంటే వెళ్తుందే నువ్వు.
అడుగంటుతుంది వినోద్ అని చెప్తున్నాను.
అవు నువ్వు వాడు ఉండవు ఏంటి కంటుకుంటే కలుపుకుంటుంటే లేలే ఊకి సతాయద్దు నన్ను.
కోడిగుడ్లు వేసినాక వెనకనే ఎట్లా ఇట్లా అన్నీ వేసిన తర్వాత అయితే కోడిగుడ్లు కొట్టేసుకుందామండి.
అయిపోయింది ఇప్పుడు.
అంతేనా ఉడికేదేనా?
ఉడికెళ్ళే బాబు, ఇంకా బాగా ఇట్లా కొంచెం ఉండు ఉన్నాక కలిపి కొత్తిమీర వేస్తే అయిపోయింది.
మరేమైనా మూత మూస్తావా లేదా?
మూత ఏం వద్దులే, ఇట్లా చూద్దాం.
ఉడుకుబట్టే దాని దాన్ని పెట్టేవా అట్లా. కానీ ఇప్పుడు లేదంటే పూర్తి ఆరిపోయినాక మళ్ళీ పెట్టి ఉఫ్ఫు ఉఫ్ఫు అనుకుంటుంది. భారతిని తిడుతున్నాను అనుకున్నదాన్ని ఫ్రెండ్స్, నేను సరి చేస్తున్నాను. భారతి పూర్తిగా సైడ్ అయిపోయేది అసలు వీడియో కంటెంట్ నుంచి. ముఖ్యంగా వంట ఛానల్ రెండు రెండున్నర నెలలు బంద్ పెట్టి అన్నుండాయి, కట్లున్నాయి, పెయ్యి ఉండదు. చేయాల్సిన నేను తెస్తానంటే కూడా మకం సట్టుకు పెడుతుండే. ఏమైనా ఫోన్ చేసి పలానా తీసుకొస్తానంటే కూడా వద్దనేది, తెచ్చినాక ఒక రకంగా మకం పెట్టేది, చేసి ఇంట్రెస్ట్ పోయేటట, వాతావరణం బాగొట్టేది మొత్తానికి.
ఇంకా ఇప్పుడైతే లాస్ట్కి కొబ్బరి, కొత్తిమీర, ఎల్లిపాయలు ఇవన్నిటిని వేసుకుందామండి. వేసుకొని కలుపుదాము. ఇంకా అయిపోయిదే లేదే.
ముద్దులు ముద్దులు వేయద్దు, కరుసుకునే జిన్ని కల్లా అట్లా.
నాకెంతో ఇష్టం ఇట్లా,
నీకు నచ్చినట్టే చేసుకున్నావు.
అందుకోసమనే నేను చేసుకుంటే ఈరోజు. చపాతీలేక కానీ బూలేక కానీ బాగుంటుంది, రెండిట్లేక బాగుంటుంది.
దయచేసి భారతిని తిడుతున్నాడు వినోద్ అని మాత్రం అనుకునేదండి ప్లీజ్. ఎందుకంటే భారతిని సరి చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను రాంగ్ వే అంటే భారతి లైన్ చేసుకునే, ఇప్పుడు భారతి రాంగ్ వే అయింది కాబట్టి నేను లైన్ చేస్తున్నాను అనమాట. ఈ రెండు ఎద్దులు సరిగ్గా ఎక్కితేనే పా బండి ముందుకు కదులుతుంది అన్నట్ట.
ఇంట్లో సంసారం కూడా బాగుంటుంది.
అయిపోయినా ముందుకల్లా ఇంకా పచ్చిగా కొంచెం.
కొంచెం ఉండాల ఇంకా పచ్చిగా మూత అయిపోయినట్లే. ఇంక కొంచెం పచ్చి అంత కూర
అవ్వ అయిపోయినట్టేమంటావు, ఏమిట్లేక తింటావు ఇప్పుడు దాన్ని?
బూలేదు తింటాను.
భూమి ఎప్పుడు చేసేవే?
పొద్దునే చేసి పొద్దు బూ చేసేనే, చపాతి కూడా ఉన్నది.
వెరీ గుడ్.
వేసుకొచ్చుకున్నా. నువ్వు తినవా? నీ ఇష్టమా, నేనేం తింటా.
ఏం లేదు ఫ్రెండ్స్, రాత్రి చేసింది ఉందన్నమాట కొంచెం ఇంట్లో, అది తిందామని నేను నాన్ వెజ్.
నీ ఇష్టం, నీకు నచ్చింది తిను, నాకు నేను తింటాను. అంటే కన్నను కనపడవా కనీసము?
కనపడ కనపడతా ట్రైపాడ్ లేదే, ఏడదే కింద ఉన్నది, కింద అయితే అప్ప ప్రసారం నేను దాను.
ట్రైపాడ్ ఏంటికి లేదు, కింద ఉన్నది. ఫాతర్లో భూమి ఎట్లా వేసుకురావాలి కదా, పువ్వు వేస్తా వేసుకో.
వెరీ గుడ్. ఏది మర్చిపోయినా కిందకి నేనే పోతాను ఫ్రెండ్స్.
అవు అదేం కరెక్టేలే, నేనేం లేదని చెప్పలేను కదా.
ఆయన ఎన్నను చెప్పు నన్నే తిడతారు లాస్ట్కి, నాకు తెలిసిందే. కొంచెం న్యాయంగా ఆలోచించండి ఫ్రెండ్ కొన్నిసార్లు. ఊకుకే ఎందుకంటని చెప్పండి. తను నన్నన్నా నేను తన్నన్నా ఊకుకే ఎవరినెవరు అనుకోమనుకోండి. రీజన్
అడుగు అంటుతుంది అనమాట, కలుపుకుంటుండాల
నువ్వు వాడు ఉండి అడుగు అంటుతున్నదంటే ఇంకా నువ్వు ఫెయిల్ అయినట్టే.
కలుపుకుంటుండాల అని చెప్తున్నాను నేను.
చెప్తూ నేను అదే చెప్తున్నా, మనిషి ఉన్నాక అడుగు అంటకూడదు.
అంటుకోకూడదు.
అంటుకునిందంటే అక్కడున్న వ్యక్తి ఫెయిలు.
టమాటా పండ్లు గిమాటా పండ్లు ఏం లేదు చూడండి, ఓన్లీ ఉల్లిగడ్డ కోడిగుడ్డు, ఇదొక టేస్ట్ ఉంటుంది.
నీ కల్లా అసలు ఏ అనువా అది అది ఫేఫే నాకు అదే కనొస్తుంటుంది,
మిగతా తిట్లు తినేటారు
ఎదురుగా కనొస్తుంటుంది మరి.
చూడి, సింపుల్ చక్ చక్కని అవుతుంది అనమాట.
సింపుల్.
ఇట్లా ఇట్లాంటి వంటలు అంటే నాకు ఇష్టం. ఇట్లా పొడి పొడి ఉన్నా తర్వాతకి దగ్గరకున్నా వినోద్కి అట్లా నచ్చదు. ఖచ్చితంగా గుజ్జన్ను ఉండాలా పులుసు అన్ను ఉండాలా అట్లా. వినోద్ ఓ టైపు, నేను ఓ టైపు.
ఎస్.
కానీ మళ్ళీ వినోద్ లక్క మా హెబ్రికి పడేదే ఖచ్చితంగా. ఇప్పుడు ఇట్లా ఏమన్నా వేసిన అనుకో, పప్పే చారు పప్పు పప్పు అనుకసని అంటది. ఇది పప్పేలా అంటే కూడా అదు అనుకసని అంటుంటది. సేమ్ వినోద్ లక్కే పడేది పాపకు తినేకి తినే దాంట్లో.
వానలు పోయినట్టేనా ఇంకా?
పోయినట్లే ఇంకా నిన్న మరి మాసరు పడి కదా
నిన్న మాడమేం బలంగా అయింది కానీ వాన తూపురు పడలే.
తూపురు పడే.
లేదులే ఇప్పుడేం చల్లగా మేఘాలు, వానకి ఏముండదు ఇవాళ.
ఏం లేదు, పత్తులకి ఇబ్బంది ఇప్పుడు. పత్తులు ఇరుసుకునేకి వానలు పడితే మరి ఇంకా పత్తి ఇత్తనాలు మొలకలు వస్తాయి. అయిపోయి వినోద్ రెడీ అంతే.
అంతేనా? దింపేదానా?
కోడిగుడ్డు కోడిగుడ్డు కూర రెడీ అయిపోయి దింపేదే ఇంకా.
అంతేనా? దింపు మరి. చూడు ఉన్నా ఇంకా.
లేదు ఇంకా అయిపోయా రెడీ దింపుతున్నా.
జాగ్రత్త.
పువ్వు వేసుకొచ్చుకుంటాను నేను.
సో ఎస్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ తిందాం రండి ఫ్రెండ్స్.
అవునండి,
మేమైతే చపాతీ అన్నము కోడిగుడ్డు తింటున్నాం అనమాట.
కోడిగుడ్డు
సో ఇప్పుడే చేసింది భారతి అయితే టేస్ట్ ఎట్లుందో ఒకసారి చూద్దాము. నిజంగా చాలా అరిసి భారతి మీద. చాలా స్టార్ట్. ఈ కోడిగుడ్డుకి హైలైట్ ఏమంటే ఉల్లిగడ్డలు. ఎస్, బాగుంది బాగుంది ఫ్రెండ్స్. ఈ ఈ రెసిపీకి అయితే ఉల్లిగడ్డలు చూడండి మెయిన్ బ్యాక్గ్రౌండ్.
ఉల్లిగడ్డలు
ఉల్లిగడ్డలు మాత్రం చూసేసుకోండి.
ఉల్లిగడ్డ తగినంత కోడిగుడ్డు కూడా ఉండాలి.
ఉప్పు సరిపోయినట్టేనా?
సరిపోయింది సరిపోయింది.
నాకు ఉప్పు గురించి అంత పూర్తి ఐడియా ఉండదు ఫ్రెండ్స్, అందుకే మా నాయన నన్ను ఉప్పు సప్పలేనాడా అని తిడుతుండే చిన్నప్పుడు. నాకు బాగా గుర్తు అన్నమాట.
చపాతీ ఉంటే తెస్తుంటాయి, ఇప్పుడు ఒకటి ఉంది తెస్తు.
చాలా బులే తిన్నాం.
ఇప్పుడైనా ఒప్పుకుంటావా
ఏది
నా టేస్ట్ బాగుంటుందని?
నీ టేస్ట్ కంటే నా టేస్ట్ ఇంకా బాగుంటుందని నువ్వు ఒప్పుకోవాలి. ఇవి చపాతీలేకి ఇట్లా దాంట్లో తినచ్చు ఫ్రెండ్స్. బూలేకి కొంచెం సారు ఉండాలా. నువ్వు ఫీల్ కావద్దు,
బాగుండాలా?
ఇది బాగుంది, ఇది ఇట్టే ఉండాలా, ఇది చపాతీలేకే సూపరు అని నేను అంటున్నాను ఫ్రెండ్స్. ఏమన్నా అంటే ఫీల్ అవుతుంది, మరి చెప్పుకుంటే చెప్పు అంటది. ఇప్పుడు దీన్ని బాగా కడతాను మరి మరి
లేదు బాగాలేదని లేవు, బాగుండదనేవే. ఇట్లా చేసుకొని తిందామా అంటాను.
చేసే ఒక తింటున్నాను కదా.
ఇంకో పారు కూడా
ఓహో, ఇది చేసినప్పుడల్లా ఇట్లే చేస్తానంటావా? నా కోసం యాక్చువల్గా ఇంట్లో కొంచెము షార్ యాడ్ చేస్తాను అనమాట దీనికి.
ఇట్లా చేయను వినోద్ కోసము కోడిగుడ్డు ఉడకబెట్టి కానీ చేస్తాను.
అట్లా
ఇంకోటి టమాటా పండ్లు కొంచెం ఎక్కువ వేస్తే కొంచెం గుజ్జు లెక్క వస్తుందని అట్లా చేస్తాను అన్న.
అట్లా కాకుండా ఇట్టే చేస్తాను, ఇట్టే తినింగా అంటే అది అర్థమైంది. సరే ఈ రోజు నుండి అట్టే తిందాంలే. మరి ఐరమ్మకి
ఆయన ముగ్గురు కొంచెం గుడ్డు గుడ్డు వేసేస్తే చూద్దాం తింటారు.
నాదైతే అయిపోయింది. హెబ్రీ తింటుంది ఇంక లాస్ట్.
ఇప్పుడు వచ్చారనమాట మా పాప పైకెక్కి బూ తినా అంటే ఊ అనుకేసారు. బాగుందే గుడ్డు తిను తిను.
తిను చేత తిను, ఉత్తు కోడిగుడ్లు ఏరుకొని తిని అలవాటు పెట్టుకునేదే.
ఉత్తి కోడిగుడ్డు ఏరుకొని తింటున్నది వినోద్. బూ తినకుండా ఉత్తి కోడిగుడ్డు కోడిగుడ్డు ఏరుకుంటున్నది కదా. తిను, ఇట్లా పట్టుకో, ఇట్లాగా భూమి ముందు ఇట్లా పట్టుకో, అట్లా తిను,
అట్లా అట్లా షబాష్, అదే వెరీ గుడ్.
అట్లా తిను తిను, అట్లా తిను. ఇంకింత కూడా వేసుకొస్తానులే బువ్వ, తిను. ఇంకా ఈ వీడియో అయితే ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్. అరే బాయ్ చెప్పు, బాయ్ బాయ్.